Hi friends, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది సందర్భంగా ఉగాది పచ్చడి పరమాన్నం కూడా తయారు చేస్తున్నామండి. అది నేను కాదు, మా మిస్సెస్ మల్లికమ్మ గారు తయారు చేస్తున్నారు. మీరు తప్పకుండా ఈ వీడియోని చూసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ముందుగా బెల్లాన్ని తీసుకున్నారండి. బెల్లం ఒక అరకప్పు తీసుకున్నారు. అలాగే మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసి తీసుకున్నారు. ఆ బౌల్లో వేసారు. అలాగే కొబ్బరి తురుము తీసుకున్నారండి. కొబ్బరి ముక్కలు కాదు, కొబ్బరి తురుము వేస్తారు వీళ్ళు. వేప పువ్వు అండి, ఓన్లీ రేకలే తయారు చేస్తారు వీళ్ళు. రేకలు వేసారు, వేప రేకలు. తర్వాత అరటిపండు చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసారు. వేపిన పప్పు వేసారండి. వేపిన పప్పు అంటారు, పుట్నాల పప్పు కూడా అంటారు. అలాగే కళ్ళుప్పు వేసారండి, సాల్ట్ కాదు కళ్ళుప్పు వేయాలంట. అలాగే కారం కూడా వేసారండి. ఇప్పుడు కొత్త చింతపండు అని చింతపండు గుజ్జులా చేసి చింతపండు పులుసులా వేసారు. ఇవన్నీ కూడా మిక్స్ చేసి వేస్తే, అదే చేతితో కలిపేస్తే ఉగాది పచ్చడి రెడీ అయిపోద్దండి. వీళ్ళన్నీ కూడా చాలా కొలతలుగా తీసుకుంటారండి. ఇవి మనం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, దానివల్ల ఏం పెద్ద ప్రాబ్లం ఏం అవ్వదు. అంతేనండి, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఇది దేవుడికి తీసేస్తున్నారు. దేవుడికి తీసి మూలన పెట్టి పూజ చేసుకుంటారండి. అంతే, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఆగండి ఆగండి, పరమాన్నం కూడా ఎలా చేయాలో చూసేద్దరు కానీ మా మిస్సెస్ గారు మల్లికాంబ గారండి. చూడండి, దేవుని వినాయకుని పెట్టేసి పొయ్యి దగ్గర పొయ్యి చుట్టూ బొట్లు పెట్టేసి పూజ చేసేస్తారండి. పండగలు వచ్చిందంటే చాలండి, పొయ్యి శుభ్రం చేసేసి పూజలు చేసేస్తూ ఉంటారు. ఆవు పాలు తీసుకున్నామండి. ఆవు పాలు అర లీటర్ పాలు వేసారు. అర లీటర్ పాలు ఇత్తడి పాత్రలు వేసి స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు పరమాన్నం వండగా రెడీ చేస్తున్నారు. ముందుగా గంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని పాలు మరిగిన తర్వాత పాలు వేయాలి. ఇలా రెండు పొంగులు వచ్చేలాగా మరిగించాలండి. ఇలా పాలు పొంగేయి అనకూడదంట. అలా పొంగితే చాలా అదృష్టం అంట, చాలా మంచిదంట. అందు గురించి పొంగు వచ్చే వరకు అలా ఉంచుతారు. పాలు వేస్ట్ అయిపోతాయని చాలామంది అనుకుంటారు, అలా అనుకోకూడదండి. కానీ శుభసూచకం అంటారు. ఇలా పాలు పొంగితే చాలా మంచి జరుగుతుంది అంటారు. అలా పాలు పొంగి పొంగి పాల్లో మనం నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి.
అలా నానబెట్టుకున్న బియ్యం వేసేసుకొని బాగా మరిగిన తర్వాత అప్పుడు బెల్లాన్ని వేయాలి. అంటే ఉడికిపోవాలండి, ఆల్మోస్ట్ రైస్ అంతా ఉడికిపోద్ది. పాలలోనే ఉడికిపోవాలి బియ్యం. ఆ పాలలో ఉడికితేనే పరమాన్నం చాలా tasty గా ఉంటుంది. మేడం గారు ఉడికిందో లేదో చూస్తున్నారండి. ఇంకా కాస్త ఉడకాలంట. ఇంకా కాస్త మరిగిన తర్వాత మరొకసారి చూపిస్తాము. ఆల్రెడీ బాగా ఉడికినట్టుకుంది. పాలని దగ్గరికి అయిపోయాయి కదా, రైస్ ఉడికిందంటండి. ఇప్పుడు బెల్లం వేస్తారంట. అంటే బెల్లం కూడా కోరుకున్న బెల్లం అంటండి. మనం బెల్లం ముక్క వేస్తే కరగదు కదా బేగాని. ఇంకా అన్నం బాగా రైస్ ఉడికింది కాబట్టి ఇప్పుడు మనం కోరు పెట్టుకున్న బెల్లం పక్కన పెట్టారండి, కోరేసిన బెల్లం. ఆ బెల్లం ఇందులో వేసేసుకుంటే పరమాన్నం రెడీ అయిపోద్ది అంటండి. అదిగోండి శుభ్రం తురిమారు. ఈ తురిమిన బెల్లాన్ని కూడా వేసారు. వేసుకొని బాగా కలిపేస్తే పరమాన్నం రెడీ అయిపోద్ది అంటండి. పరమాన్నం కూడా చాలా ఈజీగా ఉంది కదండి. ఇలా పండగలు వచ్చాయంటే ప్రతి పండగకి మా ఇంట్లో పరమాన్నం అండి. అలాగే మీరు కూడా ప్రతి పండగలకి గట్రా పరమాన్నం గట్రా పాయసాలు చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ ఉగాది సందర్భంగా మీరు కోరిన కోరికలు నెరవేరాలని, అలాగే మీరు అనుకున్న ప్రతి పని కూడా విజయవంతంగా జరగాలని, మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ VN VLOGS. Friends, paramannam ready అయిపోయింది. ఒక బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఎంతసేపు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.